హాయ్ ఎవ్రీవన్, సంక్రాంతి అంటే మనందరికీ చాలా పెద్ద పండుగ కదా! ఇది ముందుగా ముగ్గులతో స్టార్ట్ అయ్యి హరిదాసు గారి రాక, అలాగే పల్లెటూరులో అయితే పగటి వేషగాలు ఈ నెల రోజులు రోజుకో రకం వేషంతో పిల్లలతో సందడి సందడిగా ఉంటా ఉంటుంది. చలికాలం కాబట్టి వేడి నీళ్ళు అనేవి కంపల్సరీ. అలాగే మనకి మొదటిగా భోగి కాబట్టి భోగి మంటలు, భోగి పిడకలు, భోగి స్నానాలు, భోగి మంట చుట్టూ చలి కాచుకోవడాలు, ఇలా ఆవు పేడతో పిడకలు, గొబ్బెమ్మలు. ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వాళ్ళకైతే ఇలా భోగిపళ్ళు పోసేటప్పుడు సూర్యాస్తమం కాకముందు వరకు మాత్రమే పొయ్యాలన్నమాట. సంక్రాంతి అంటే మెయిన్గా కోడి పందాలు, పేకాటలు, గుండాటలతో అన్నీ ట్రెడిషనల్గా ఆటలు ఉంటాయి కదా. చనిపోయిన కోడిని ఇలా కాల్చి మాంసానికి రెడీ అయిపోవడం. ముందుగా మనకి ఏంటంటే సంక్రాంతి సినిమాలు కూడా మేమున్నాము అని చెప్పి మంచి హడావిడి చేస్తూ ఉంటాయి కదా. అలాగే ఆడవాళ్ళకి ఇలాంటి ముగ్గులు పోటీలు, మ్యూజికల్ చైర్స్, సంక్రాంతి అంటేనే రకరకాల పిండి వంటలు కాబట్టి రకరకాల పిండి వంటలు. సంక్రాంతిలో మెయిన్గా కలగూర ఉంటుంది కాబట్టి కలకూర కూడా ఖచ్చితంగా ఉంటుంది. అలాగే పెద్దలకి బట్టలు పెట్టడం, రకరకాల వంటలు. సంక్రాంతికి వచ్చిన అల్లుడు విష్ణుమూర్తి లక్ష్మీదేవితో సమానం అంట. నాకు ఈ మధ్యనే తెలిసింది. ఫైనల్గా అయితే కనుక ఇలా రథం ముగ్గుతో ఎండ్ అవుతాయి. కొన్ని అయితే మిస్ అయ్యాను.